జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం తిరుమలపూర్ గ్రామంలో గత కొద్ది రోజుల క్రితం తీవ్ర అనారోగ్యంతో మృతి చెందిన నేరెళ్ల కిషన్ గౌడ్ కుటుంబానికి పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అతని భార్య కుటుంబ సభ్యులకు ఆదివారం రోజున అందజేశారు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని తిరుమలాపూర్ గ్రామంలో ఆదివారం రోజున జరిగిన ఓ కార్యక్రమంలో గత కొన్ని నెలల క్రితం తీవ్ర అనారోగ్యంతో మృతి చెందిన నేరెళ్ల కిషన్ గౌడ్ భార్య సరస్వతికి ముప్పై వేల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ పత్రాన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై పదవ తరగతి పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో అందజేశారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ఏనుగు ఆదిరెడ్డి మాట్లాడుతూ నేరెళ్ల కిషన్ గౌడ్ కుటుంబం పేద కుటుంబానికి చెందిందని, ఇల్లు కూడా లేదని, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని, ఈ క్రమంలో తమ ఆధ్వర్యంలో సేకరించిన ముప్పై వేల రూపాయలను అందించా అందించామని, ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ముందుకు వచ్చి వారి కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందచేయాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో మిత్రులు నాంపల్లి మల్లేశం, అంకర్ రాజేశం, సరిపల్లి రత్నాకర్, మామిడి హరికృష్ణ, ఎనుగంటి సత్యానందం, నాగేల్ నర్సయ్య, చెన్న దేవేందర్తో పాటు అడ్డగట్ల రమేష్, చల్ల సుదర్శన్ తదితరులు ఉన్నారు.
అయినా మన బిడ్డలైనా ఒకటే, వాళ్ళకి ఏదో రకంగా సహాయం చేస్తామని మీ అందరి ద్వారా తెలుపుతున్నాం.
జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని తిరుమలాపూర్ గ్రామంలో మా ఎనభై తొమ్మిది తొంభై ఎస్ఎస్సి బ్యాచ్ మిత్రుడు నేరెళ్ల కిషన్ గౌడ్ గత కొన్ని నెలల కింద చనిపోయాడు ప్రమాదంలో. వారి ఆర్థిక పరిస్థితి చాలా బీద స్థితిలో ఉన్నది కాబట్టి మేమందరము బ్యాచ్ విద్యార్థులు పంతొమ్మిది ఎనభై తొమ్మిది తొంభై బ్యాచ్ విద్యార్థులు ఒక ముప్పై వేల రూపాయలు జమ చేసి వారి యొక్క కుటుంబానికి ఈరోజు అందజేయడం జరిగింది. అంతేకాకుండా వారికి ఇల్లు లేదు, ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి ఇటువంటి పేద పరిస్థితుల్లో మేము ముందుకొచ్చి ముప్పై వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా మన కొడిమ్యాల మండలంలో కానీ జగిత్యాల జిల్లాలో కానీ ఇంకెవరైనా ముందుకు వచ్చి దాతలు ఈ యొక్క వీరికి సాయం చేసినట్లయితే వారికి మంచి పేరు ఉంటుంది. వారికి ఇల్లు లేదు కాబట్టి వారికి ఒక డబుల్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ ఇంకా ఏ విధంగా అయినా పిల్లలకు ఆడపిల్లలు కాబట్టి పెళ్లికి కానీ చదువుకోవడానికి కానీ ఏమైనా ఆర్థిక సాయం చేసినట్లయితే వారు మంచిగా మీకు సాయం చేస్తారు. కాబట్టి ఎవరైనా దాతలు ముందుకు వచ్చి వారిని ఆదుకోవాలని మా యొక్క ఎనభై తొమ్మిది తొంభై బ్యాచ్ తరపున మేము ప్రజలను కోరుతున్నాము.